హాయ్ అండి మీ అందరికీ. ఈరోజు అయితే నేను మన subscribers గుంటూరులో ఒకళ్ళు కలిశారు. అయితే వాళ్ళ ఇంటికి నన్ను invite చేశారు. ఎందుకంటే ఈరోజు మన subscribers ఒకరిది బర్త్డే అంట. సో అయితే మనం చిన్న ట్రీట్ ఇవ్వడానికి అన్న ఉంది, తమ్ముడు కొంచెం రా తమ్ముడు అని చెప్పి అడిగేసరికి మన గుంటూరులోనే కదా దగ్గరే అన్నట్టు వెళ్తున్నాను. అయితే వాళ్ళు మనకి లంచ్ ప్రిపేర్ చేశారంట. అయితే వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని ఈరోజు పరిచయం చేస్తాను. అదే అండి, అంతకుముందు బుజ్జికి శారీ ప్రజెంట్ చేశారు కదా ఆ అక్కయ్య వాళ్ళే. అయితే ఇప్పుడు వెళ్తున్నాను ఇక్కడ దగ్గరే గుంటూరుకి అంకిరెడ్డిపాలెం అని ఒక 10 minutes పట్టిద్ది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కయ్య కూడా రీసెంట్గా ఛానల్ స్టార్ట్ చేశారంట, ఓకేనా. ఆ ఛానల్ లింక్ కూడా పెడతాను. మన అందరం ఒకటే కాబట్టి ఒకరు ఒకరు సపోర్ట్ చేసుకుందాం. నేనైతే నాకాడ మొహమాటం అయితే ఏం ఉండదండి. నేను ఎవరికైనా కానీ ఏముంది, మా ఒక మంచి మాట ఒక మంచి పని చేయడానికి నాకు ఆలోచించను. మన తరపున ఎవరికైనా యూజ్ అవుతుందంటే ఖచ్చితంగా నా తరపున హెల్ప్ చేస్తాను. అదండి సంగతి. ఇప్పుడైతే మనం బయలుదేరదాం. ఇప్పుడే రెడీ అయినాను, పొద్దు నుంచి జొమాటో చేసి ఇంక ఇప్పుడే బయలుదేరుతున్నా. నేను ఉండేది అయితే కొత్తపేట ఏరియా అండి. మీకు డొంకరాయిడ్ ఐడియా ఉంటుంది కదా, డొంకరాయిడ్ దగ్గర ఒక చిన్న రూమ్ తీసుకొని ఇక్కడ ఉంటున్నాం. మా వాడైతే జొమాటోకి వెళ్ళాడు. ఇప్పుడు నేనైతే మన subscribers ఇంటికి అయితే వెళ్తాను. వెళ్ళిన తర్వాత వాళ్ళని పరిచయం చేస్తాను, ఓకేనా. చూస్తానండి. ఇందాక చెప్పాను కదా, అయితే మొత్తానికి మన subscribers ఇంటికి అయితే వచ్చేసాను. ఇప్పుడు ఈరోజు అన్నయ్య బర్త్డే అంట. అన్న హ్యాపీ బర్త్డే అన్న. హాయ్ అండి. అయితే మీకు ఒక విషయం చెప్పాలి. మీకు ఇందాక చెప్పినట్టే అన్నయ్యలు కూడా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేస్తున్నారు, ఓకేనా. మన వాళ్ళు అందరూ సపోర్ట్ చేయండి, ఎందుకంటే ఒకరొకరు సపోర్ట్ చేసుకుంటారండి ఎవరైనా కానీ. ఇప్పుడు ఏముంది, ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ కదా. అదేవిధంగా మీరు చూడండి వీడియోస్ ఇంట్రెస్ట్గా ఉంటాయి. అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు, వాళ్ళు వీడియోస్ పెడతారు, నేను ఇద్దరం ఒకేసారి పెడతాం వీడియోస్ అనేది. మన ఛానల్లో లింక్ ఉంటుంది ఖచ్చితంగా, దాన్ని ఓకేనా, దాన్ని ఓపెన్ చేసి మీరు చూడండి, ఓకేనా. ఇప్పుడైతే మనకి లంచ్ ప్రిపేర్ చేశారు, చూద్దాం. చూసేయండి, వేడివేడిగా biryani and chicken curry,
పెద్ద స్పూన్ తెచ్చుకోవచ్చు కదా. రోజమ్మా చోటా.
gongura curry, మంచిగా ఉల్లిపాయలు, నిమ్మకాయలు, chicken fry, chicken gravy curry.
అయితే అక్కయ్య దగ్గర ఒక టాలెంట్ ఏంటంటే వంటలు అయితే నెంబర్ వన్ చేసేదంట. ఓకే అండి, మొత్తానికి అయితే నేను గుంటూరు వచ్చి ఇప్పటికి ఈ రోజుతో 5 రోజులు అవుతుంది. అయితే నిన్న జరిగిన విషయం ఏంటంటే, ఈ 2 రోజులు పెట్టి వర్షాలు బాగా పడుతూ ఉన్నాయి కదా. ఈ వర్షాలకి రెయిన్ బోనస్ అని, రెయిన్ సర్చార్జ్ అని బాగా ఇస్తాడు. అంటే అమౌంట్ కొంచెం ఎక్కువ ఇస్తాడు. మామూలు డేస్లో అయితే పర్ ఆర్డర్కి 20 రూపీస్ ఇస్తే, ఈ వర్షం పడుతుంది కాబట్టి దీనికి ఒక 35 రూపీస్ యాడ్ చేసి, లేకుంటే ఒక 55 రూపీస్ ఇట్లా ఇస్తాడు. అది దాన్ని రెయిన్ బోనస్ అంటారు. ఆ విధంగా అయితే నేను చేశాను. నేను చేస్తే మొత్తం నాకు ఎంత వచ్చిందంటే చూపిస్తే చూసేయండి. ఇగో చూశారు కదా, ఇదైతే నిన్న నేను చేసిందండి 1124 రూపాయలు నేను చేసింది. ఇటుపక్క క్లౌడ్ సింబల్ కనపడుతుంది కదా, మబ్బుల సింబల్, అంటే దాని అర్థం అయ్యే. ఇది మల్టీ ఆర్డర్లు ఏమో 2 పడ్డాయి, ఇదొకటి, ఇదొకటి. అంటే ఒకే రెస్టారెంట్లో 2 ఆర్డర్లు అట్టగా. పని తక్కువ లాభం ఎక్కువ అన్నట్టుండిద్ది ఆ మల్టీ ఆర్డర్ పడితే. ఈ విధంగా అయితే నేను మొత్తం 50 50లు వచ్చినాయి, 50లు, 60లు, 70లు, ఈ విధంగా మొత్తం 16 ఆర్డర్లు చేశాను. టోటల్గా వచ్చేసి మీకు చూడండి 1324 రూపాయలు. దీంట్లోనేమో మన ఆర్డర్ ఎర్నింగ్స్ వచ్చేసి 2 రూపాయలు తక్కువ 600, మిగతా బోనస్ వచ్చేమో 726 రూపాయలు బోనస్ వచ్చింది. అంటే ఈ రెయిన్ సర్చార్జ్ వర్షం పడటం వల్ల మనకి ఈ విధంగా కలిసి వచ్చింది. నేను ఎన్ని గంటలు చేశానంటే మొత్తం అయినా 11 గంటలు చేశాను. 11 గంటలు కాగా నాకు వచ్చింది 1124 రూపాయలు. దాంట్లో 200 పెట్రోల్ పోయినా కానీ 1124 రూపాయలు మిగిలినట్టు మనకి. ఇదే లెక్క. మొన్న గురువారం అయితే అసలుకి మనీ ఏం రాలేదండి. అసలుకి 424 రూపాయలు వస్తే ఇదిగోండి, నేను మళ్ళీ ఈ ఫోన్లో లాగిన అని చెప్పి వాడు 100 రూపాయలు కట్ చేశాడు, 110 రూపాయలు కట్ చేశాడు చెత్త నా కొడుకు. సో మనకు వచ్చింది ఎంత అంటే నిన్న 323 రూపాయలు వచ్చింది. ఆర్డర్స్ వచ్చేసి ఒక 10 చేశాను, తక్కువే. ఇవన్నీ రెయిన్ బోనస్ అండి. ఈ లాంగ్ డిస్టెన్స్ పడ్డాయి ఈ వర్షం పడే టైంకి, అప్పుడు అందుకని చెప్పి ఇంత రేట్ వచ్చాయి. ఇంక ఈ విధంగా అయితే నా మూడో రోజు కూడా గడిచింది. అది రెండో రోజున బాగా చేశాను. రెండో రోజు రోజంతా చేసేసరికి సాయంత్రం పూట వర్షం పడుతుందని చెప్పి ఇంక అప్పుడు కలిసి వచ్చింది మళ్ళీ. అప్పుడు ఒక 4 ఆర్డర్లు బాగా సరిసి కొట్టాయి. ఇక చూసంటే 75 రూపాయలు ఒకటి, 65 రూపాయలు ఒకటి, 97 రూపాయలు ఒకటి, 83 రూపాయలు ఒకటి, 55 రూపాయలు. ఈ విధంగా అయితే వచ్చింది.
అదే అయితే ఫస్ట్ డే అయితే మనకు తెలియక రెయిన్ బోనస్ కూడా పోయింది. ఇది బోనస్ టిప్స్ ఇస్తాడు, ఇన్సెంటివ్స్ అని ఇస్తాడు. అంటే రోజుకు 10 గంటలు చేస్తే, నేను చెప్పాను కదా కండిషన్ అవన్నీ కంప్లీట్ చేస్తే మనకి బోనస్ ఇస్తాడు, ఇట్లా అన్నీ ఉంటాయి. సో ఈ విధంగా అయితే నేను మొత్తం టోటల్గా ఈ 4 రోజుల్లో సంపాదించింది ఎంత అంటే ఇక్కడ చూద్దాం. ఇక్కడ 38 గంటలకు గాను 1829 రూపాయలు వచ్చింది. ఇప్పుడు దాకా మొత్తం ఎంత సంపాదించానంటే ఎక్కడ కనపడుద్ది, ఇదిగోండి. ఇప్పుడు దాకా నేను సంపాదించింది ఈ 4 రోజుల్లో 3153 రూపాయలు. ఈ యొక్క 4 రోజుల్లో నేను సంపాదించింది. ఎన్ని గంటలు పనిచేశానంటే 38 గంటల 21 నిమిషం డ్యూటీలో ఉన్న. దాంట్లో అడ్జస్ట్మెంట్లు అంటే ఫోన్ డివైస్ లాగిన్ అయినందుకు 110 రూపాయలు కట్ చేశాడు. బోనస్ ఏమో 1186 రూపాయలు వచ్చింది. కస్టమర్ టిప్లు 40 రూపాయలు వచ్చింది. ఇన్సెంటివ్ 110 రూపాయలు. ఆర్డర్ ఎర్నింగ్స్ వచ్చేసి 1921 రూపాయలు. ఈ విధంగా అయితే ఈరోజు ఐదో రోజుకి ఎంటర్ అయ్యాను కదా. 35 to 50 extra order. ఇది ఆర్డర్కి ఇంత రావచ్చు, ఆర్డర్ ఎర్నింగ్స్ కాకుండా వర్షం పడుతుంది కాబట్టి ఇంత ఇస్తాడంట. నేను ప్రస్తుతానికి అయితే ఇంకా లాగిన్ అవ్వలేదు. ఇప్పుడు టైం వచ్చేసి 9, పాదొక పది వస్తుంది. అవ్వాలి. నేను కూడా కొంచెం రెడీ అయ్యి ఈ వీడియో అప్లోడ్ చేసి నేను కూడా 12ంటికి మొదలు పెట్టుకుంటే ఇంకా సాయంత్రం 12 గంటలే. ఇంకో విషయం ఏంటంటే ఈ స్విగ్గీ ఏ విధంగా ఉండిద్దంటే మనం 24 అవర్స్ ఉండిద్దండి, మనం ఓపిక చేసుకున్నంత ఉండిద్ది. కానీ ఎప్పుడు బాగా లాభం వచ్చిందంటే ఈ విధంగా వర్షాలు పడినప్పుడు, లేకుంటే నైట్ 12 తర్వాత, లేకుంటే 11 తర్వాత కానీ మనం అప్పుడు చేసే రైడ్స్ అనేది అప్పుడు బాగా ఎర్నింగ్స్ బాగా వస్తాయి. కానీ నైట్లో కొంచెం ప్రమాదమే, కానీ నైట్లోనే బాగా ఎర్నింగ్స్ వస్తూ ఉంటాయి. నేనైతే నైట్లో చేయమని ప్రిఫర్ చేయను, ఎందుకంటే నైట్లో అంత మంచిది కాదు, ఏ టైం ఎట్లుంటుందో చెప్పలేము. సో అయితే ఇంకా తప్పని సిచ్యువేషన్ అయితే చేయక తప్పదు. మెయిన్ అంటే నేను ఒక పర్పస్ మీద వచ్చాను, అది అయ్యేటట్టు కనపట్ల, ఏందో మరి నా లక్ అసలు ఎట్లా ఉండిద్ది. ఇంకోటి ఏంటంటే ఈ మంత్ ఎండింగ్కి బుజ్జి ఏమో అక్కడ ఉండి వదిలేసిపోయినావు, అది పోయినావు, మర్చిపోయినావు అన్నట్టు అమ్మాయి బాధపడుతూ ఉంది. సో అయితే మనం ఈ మంత్ ఎండింగ్ దాకా ఉంటాం. ఈ మంత్ ఎండింగ్ దాకా ఉండి ఈ మంత్ ఎండింగ్లో వచ్చిన ఇన్ని రోజుల్లో ఎంత సంపాదించాను ఏం కథ అనేది చూస్తూ ఉండండి. నేను ఫైనల్గా చూపిస్తాను ఈ రోజుల్లో ఎంత సంపాదించాను అనేది, ఈ 15 రోజుల్లో ఎంత సంపాదించాను అనేది. మళ్ళీ ఇంకోటి చెప్పాలంటే నేను సంపాదించిన 3000లో దాంట్లో ఒక 800 దాకా వేరే వాటికి పోయినాయి, ఓవర్కి కట్ అయిపోయినాయి. అంతకుముందు వేరే లోన్లు ఒకటి తీసుకుంటే ఆ లోన్కి ఇంట్రెస్ట్ అని చెప్పి నాచ్ ఛార్జెస్ అని చెప్పి దానికి కట్ చేశాడు.
ఉంది బూడిదలో పోసిన పన్నీర్ లాగా ఒక రోజు చేసిన శాఖ అంతా వేస్ట్ అయిపోయింది. ఆ 110 రూపాయలు ఏమో మొన్న నైట్ చేసిన 11 నుంచి 12 దాకా చేస్తే ఆ 110 రూపాయలు వస్తే ఆ 110 రూపాయలు వాడు నూకాడు. సో ఈ విధంగా అయితే ఇక్కడ ఇట్లా జరుగుతూ ఉంది. ఇంకోటి ఏంటంటే పైపచ్చి ఇప్పుడు వర్షంలో చేసేది ఇంకా తప్పదు, ఇంకా ఆ విధంగా చేసుకుంటూ వెళ్ళాలి. అదేవిధంగా అంటే నిన్నైతే నేను మన subscribers కలిసాను, ఆ అక్క ఇంటికి వెళ్ళాను. ఆ అక్క పేరు అనిత అక్కలు, అక్క పేరు అనిత. అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్క వాళ్ళ హస్బెండ్ బర్త్డే అయితే మనకి చిన్న ట్రీట్ ఇచ్చింది, భోజనం చేసాము. అదేవిధంగా అసలు ఇంత మనుషులు ఎక్కడ దొరుకుతారా బాబు, నాకు అర్థం కాదు. కానీ ఇంకో విషయం చెప్పాలంటే ఆ అక్క నేను అక్కడ తిన్నదే కాక తమ్ముడు మళ్ళీ ఇంటికి పోయి నువ్వేం వండుకుంటావులే అని చెప్పి హాట్ బాక్స్లో కూడా పెట్టి పంపించింది. అయితే నేను సాయంత్రం మళ్ళీ నాన్నను అమ్మ కూడా వచ్చారు, అంటే వాళ్ళు మంగళగిరి దగ్గర కదా. ఇంకో చిత్రం ఏంటంటే అంత బ్యాడ్ లేకనండి, అక్కడ కూడా పనులు సరిగ్గా లేక వాళ్ళు రేపు కానీ ఎల్లుండి కానీ ఈరోజు కానీ రేపు కానీ బయలుదేరతారంట. పనులు లేక అక్కడ ఏం చేయాలి, పనుల కోసం వస్తేనేమో అక్కడ పనులు లేకుండా వాళ్ళేమో అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. సో ఆ విధంగా మా అమ్మలు కూడా రేపు ఎల్లుండి వస్తారు. నేనైతే మీకు ఒక విషయం చెప్పానండి, ఏంటంటే దూరం కూడా నునుపు అంటారు కదా, అబ్బా సిటీ లైఫ్ ఎంత బాగుంటుందో అసలుకి, గుంటూరు ఇంకా కేక ఉండిద్ది అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చిన చెప్తే మాత్రం ఇక్కడ వచ్చిన జనాలు ప్రతి ఒక్కరు అసలుకి ఏదో పని మీద లగెత్తూనే ఉంటారు, బండ్లు అసలు ఆగనే ఆగు, ఫుల్ ట్రాఫిక్ గుంటూరులో. అసలుకైతే ఇంకా ఒకరికొకరు మాటలు ఉండవు పాడుండవు, ఇంకా తిరగటాలే బండ్లు వేసుకుని అటు ఇటు అటు ఇటు హడావుడిగా ఏదో మునిగిపోతున్నట్టు తిరుగుతూనే ఉంటారు 24 గంటలు గుంటూరులో అయితే. ఇంకైతే ఇంకా మాటలు ఉండవు పలుకులు ఉండవు, తిన్నామా పనుకున్నామా సంపాదించామా పని చేసామా, ఇంక ఇన్న మాటలు తప్ప ఇంక రెండో మాట అయితే ఉండదు. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క మీకు ఎలా చెప్పాలి, మొత్తం ఉరుకులు పరుగులు అయిపోతుందండి. అయితే బాగా స్విగ్గీ వాడికి జొమాటో వాడికి బాగా కలిసి వచ్చింది. ఎందుకంటే నేను చెప్తా ఉంటే మనందరం ఒక ఫ్యామిలీ కాబట్టి మనం మనం సపోర్ట్ చేసుకుంటే మనలో మన గ్రోత్ ఉంటుందండి. మన వల్ల ఒక వ్యక్తికి యూజ్ అవుతున్నాం అంటే ఖచ్చితంగా మన తరపు నుంచి హెల్ప్ చేయాలి. అది మనం చేయగలం అయితే ఖచ్చితంగా చేయాల్సిందే. నేను కూడా అంతే అండి, నా తరపున నాకు సాధ్యమైన వాడికి ఎవరికైనా హెల్ప్ కావాలంటే ఖచ్చితంగా చేయగలను. అంటే అంటే ఏ విధంగా అంటే అది నేను చేయగలంత అయితేనే నేను చేస్తాను, అంతేగాని అంతకు మించి అయితే నేను చేయలేను, ఎందుకంటే అది అంతే. సరే ఇంకా ఫర్దర్గా ఫ్యూచర్లో అయితే ఇంకా మనం కూడా చేయాలనుకుంటున్నాం, మంచి మంచి చేయాలనుకుంటున్నాం, కానీ ప్రస్తుతానికి మన సిచ్యువేషన్ డిమాండ్ చేయట్లేదు. సో అయితే ఈ విధంగా సాగుతూ ఉంది. ఇంకా నేనైతే ఈ మంత్ దాకా గుంటూరులో ఉంటాను, తర్వాత గుంటూరుకి నమస్తే చెప్తాను. ఇంకా చాలు ఇంకా గుంటూరు లైఫ్. ఎందుకంటే ఇంటికాడ పిల్లలు ప్రస్తుతానికి ఇప్పుడు తొందరలో వస్తారు. పిల్లల్ని ఇంటి అది కన్నా వాళ్ళని అందరిని వదిలేసి ఇక్కడ ఉండటం చాలా బాగలేదు. అది కాక ఇంట్లో అందరూ ఫోన్ చేసి తిడతా ఉన్నారు. మా అన్నయ్య అయితే ఇంక మెయిన్ ఇంకా మా అన్నయ్య తిడుతున్నాడు, ఎందుకంటే ఎందుకురా నీకు మనకి యూట్యూబ్ సోర్స్ ఉంది కదా, దాన్ని వదిలేసుకొని వచ్చి ఏడుకొచ్చా గుంటూరు వెళ్ళిపోయావు, అసలుకి బాగలేదు తమ్ముడు నువ్వు వచ్చి, అసలుకి నాకు నచ్చట్లే నువ్వు వాడు పోవడం అని అంటున్నాడు. కానీ మన కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఇక్కడ ఉండాల్సి వచ్చింది. పైపచ్చు బాధ్యతలు కూడా ఎక్కువైపోయినాయి కాబట్టి ఈ యొక్క 15 డేస్, ఈ యొక్క 10 డేస్ కానీ కంప్లీట్ చేసుకొని తర్వాత ఇంటికి వెళ్ళిపోయి ఇంకా తర్వాత మళ్ళీ అది కాక కాల కూడా వస్తా అంటున్నారు. కాల కూడా వచ్చిందంటండి. ఆ కాలువ వస్తే మనం ఒక 5 ఎకరాల దాకా తీసుకొని ఇంకా దాన్ని సాగు చేయాలి. అంతకుముందు తీసుకున్న పొలం ఏమైందంటే వాడికి ఆ చేనుడికి బాగా దడ ఎక్కువైపోయింది. ఇప్పుడు ఏ అటు ఇటు కాని సీజన్లో కంది ఏమంటున్నాడు అదే ఏమంటున్నాడు. పోయినసారి ఆ చేలో కంది వేస్తేనేమో మొత్తం లాస్ అయిపోయింది. సో మళ్ళీ అదే ఏమంటే ఎట్ట ఏమంటారు బాబు అంటే వాడు కాదు అది ఇది అంటే పోతే చే బూత్ వచ్చింది. దాన్ని వదిలే ఇంకా నేను చెప్పాను వదిలేసింది అన్న మనకెందుకు అది, ఇంకోటి ఎక్కడైనా మాట్లాడదాం అనుకున్నాం. సో ఆ విధంగా మాట్లాడేసాం. ఇంక తర్వాత ఈ నెల తర్వాత ఇంక ఇంటికి వెళ్ళి ఇంకా పొలం పనులు, ఇంక ఇంటికాడ వీడియోస్, ఇంకా ఆ విధంగా మళ్ళీ జీవనం సాగిస్తాం. సో అయితే ఈ 10 రోజుల్లో వీడియో కొంచెం లేట్ అవుతూ ఉంటాయి. రోజుకు ఒక వీడియోనే పాసిబిలిటీ ఉందంటే నేను రోజుకు ఒక వీడియో తీయడానికి గగనం అవుతుంది నాకైతే. ఎందుకంటే 12 గంటలు 10 గంటలు వర్క్ చేయడం వల్ల బండి మీద బాగా అలసిపోతున్నాను, అందుకని వీడియో తీయలేకపోతున్నాను. ఇంకెందుకే చెప్పాను కదా, మీ తరపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి నాకు ఏంటంటే మీకు పాసిబిలిటీ ఉన్నదే చిన్న లైక్ ఒకటి సబ్స్క్రైబ్ ఒకటి చేసుకోండి, మన సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ చేస్తూ ఉంటాను. రేపు ఇంటికి వెళ్ళిన తర్వాత అందరూ మిస్ అవుతా ఉన్నాను, ఓకేనా. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంక వీడియో ఫర్దర్గా ఒక్కో వీడియో చేస్తూ ఉంటాను. ఇంక ఈ వీడియో ఇంతేనండి, ఈ రోజుకి ఈ వీడియో ఇంతే చూపించే కదా మన ఎర్నింగ్స్ అనేది. ఇంక ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం బాయ్.